bohra समाज के भी सभी भाई विराजमान हैं और उनमें से एक जने तो बड़ी अच्छी बात कह रहे थे, बोले महाराज जी हम आपको टीवी पर बहुत देखते हैं। <laughs> आज हमने कहा कि कोई बात नहीं, आप तो हम यहाँ आते रहेंगे, आप हमको डायरेक्ट देखते रहना।
ఈ వీడియో 2023 జూన్ 8వ తేదీన ప్రవచనాలు ఇచ్చిన వ్యక్తి అక్కడికొచ్చిన ముస్లిమ్స్తో అన్న మాటలు. అక్కడికొచ్చిన ముస్లిమ్సే bohra muslims.
બોરાની હોળીમાં આપનું સ્વાગત છે.
బోరాని హోలీమై అప్రా స్వాగత్ చే అంటే bohra muslims చేస్తున్న హోలీ సెలబ్రేషన్స్కి స్వాగతం పలుకుతున్నామని అర్థం. ముస్లిమ్స్లో ఒకానొక కమ్యూనిటీ అయిన ఈ bohra muslims హిందూ బాబాలు వాళ్ళ ఊరికి వస్తుంటే జై శ్రీరామ్ అని పలికి వాళ్లకు స్వాగతం పలుకుతారు. నుదుటిపై తిలకాన్ని పెట్టించుకుంటారు. రామ్ జన్మభూమిని ఫుల్గా సపోర్ట్ చేస్తారు. అంతకన్నా ఎక్కువ ఈ కమ్యూనిటీ PM Modi గారిని ఎక్కువగా ప్రేమిస్తారు. ఇదెందుకు అదే పనిగా చెప్తున్నానంటే చాలామంది ముస్లింలు మోడీ గారు ముస్లిమ్స్కి వ్యతిరేకమని నమ్ముతూ ఉంటారు, I mean చెప్తూ ఉంటారు. సో అందుకే ఈ పాయింట్ని నొక్కి చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ మోడీ గారు ఈజిప్ట్, ఫ్రాన్స్, బంగ్లాదేశ్, అమెరికా ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా అక్కడున్న bohra muslims అతనికి ఘనంగా welcome చెప్తారు.
ગુજરાતના મોદી સાહેબ, અમે આપનું અને હાર્દિક સ્વાગત કરીએ છીએ પેરિસના.
అసలు ఈ bohra muslims హిందూస్ని ఎందుకని ఇంతలా ఇష్టపడుతున్నారు? అలాగే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, మేము మిగతా ముస్లిమ్స్లా కాదు, మేము వేరు అని. మా మసీదులు కానీ రోజా ఉండే పద్ధతి అంటే ఉపవాస పద్ధతులు కానీ మిగతా ముస్లింలా ఉండవని చెప్తున్నారు. ఈవెన్ బోరా ముస్లిమ్స్లోని అమ్మాయిలను మిగతా ముస్లిం అబ్బాయిలకిచ్చి పెళ్లి కూడా చేయరు.
वो मुसलमान अलग ही बिल्कुल, हम इसके अंदर शादी ब्याह में नहीं जाते कि लड़की नहीं देते उसके। मस्जिद अलग है, मस्जिद भी अलग है, उनकी भी अलग, हमारे भी अलग।
వెల్, దీని వెనుకున్న రీజన్ ఏంటంటే ప్రపంచంలో ఉన్న రెండు మిగతా muslim community సెంటర్స్ చూసుకుంటే, for example Shia community centre చూసుకుంటే ఇరాన్లో ఉంది, సున్నీ ముస్లిం రిలీజియస్ సెంటర్ చూసుకుంటే సౌదీ అరేబియా, అలాగే bohra muslims రిలీజియస్ సెంటర్ వచ్చేసి మన india. నేను మీ DigKore, welcome back to our channel. ప్రపంచం మొత్తంలో ఎక్కువగా ముస్లిమ్స్ రెండు రకాలు, ఒకరు షియాస్, ఇంకొకరు సున్నీస్. bohra community ఈ షియా ముస్లిమ్స్ నుండి వచ్చిన వారే. వీళ్ళు ఎక్కువగా మన india లోని గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నారు. అలాగే వీళ్ళు వేసుకునే డ్రెస్సులు బట్టి వీళ్ళు bohra muslims అని ఈజీగా గుర్తుపట్టచ్చు. వీళ్ళు లిబాస్ అల్ అన్వర్ అనే ఈ రకమైన 3 పీస్ వైట్ క్లాతింగ్ వేసుకుంటారు. వీళ్ళ టోపీ కూడా మిగతా ముస్లిమ్స్ వేసుకునే టోపీతో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. I mean different అంటే టోపీ డిజైన్ వేరుగా ఉంటుంది. ఈ డిజైన్లో సింగిల్ థ్రెడ్తో స్టెట్ చేసిన గోల్డెన్ ఎంబ్రాయిడరీని మనం చూడొచ్చు. ఇంకా అమ్మాయిల గురించి వస్తే వీళ్ళు రీదా అని పిలువబడే 2 పీస్ క్లాత్ వేసుకోవడం చూడొచ్చు. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లల గురించి మాట్లాడితే అఫ్కోర్స్ అబ్బాయిలు టోపీలు వేసుకుంటారు, బట్ ఇక్కడ చిన్న చిన్న బాలికలు, I mean చిన్న చిన్న ఆడపిల్లలు కూడా టోపీ పెట్టుకుంటారు. వీళ్ళు Islamic persons, I mean Muslims. But ఇంత వేరుగా ఉన్న ఈ different bohra Muslim community roots కూడా మన india లో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ bohra muslims ఇంటి పేర్లు చూసుకుంటే బందూక్ వాలా, కార్పెట్ వాలా, రంగూన్ వాలా, పాలన్పూర్ వాలా అని ఉంటాయి. ఈ ఇంటి పేర్లన్నీ కూడా వాళ్ళు చేస్తున్న పని గురించో లేదా వాళ్ళు పుట్టిన ఊరినన్నా రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి.
ఎందుకంటే ఈ bohra muslims గుజరాత్లో ట్రేడింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ బోరా అనే పదం తీసుకున్నా కూడా గుజరాతీ పదం ఓరు నుండి వచ్చింది. ఓరు అంటే అర్థం టు ట్రేడ్ అని. అదే మనం మిగతా muslim community షియాస్ ఇంకా సున్నీస్ని చూస్తే వీళ్ళ పేర్లు అరబిక్ నుండి రావడం జరిగింది. అలాగే మనం లాంగ్వేజ్ చూసుకున్న బోరా వాళ్ళ లాంగ్వేజ్ అరబిక్ కాదు, వీళ్ళు ఒక స్పెసిఫిక్ లాంగ్వేజ్ లిజాన్ ఔ దావత్ అలియాస్ దావత్ని జబాన్ని ఉపయోగిస్తారు. మేజర్లీ ఇందులో అరబిక్ అని అన్నా కూడా చాలా వరకు రిపోర్ట్స్ చూసుకుంటే ఇందులో బేసిక్ స్ట్రక్చర్ ఇంకా సెంటెన్స్ ఫార్మేషన్ గుజరాతీ నుంచి ఇన్స్పైర్ అయిందని గమనించవచ్చు. ఈ bohra ముస్లిమ్స్కి గుజరాత్లో ఇంతలా స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ ఇంకా కనెక్షన్ ఉండడానికి కారణం ఈ community one of the richest communities. ఈ కమ్యూనిటీ వాళ్ళు చాలా వరకు డబ్బున్న వాళ్ళే, I mean ధనికులు అన్నమాట. అలాగే వీళ్ళు వ్యాపారాన్ని ఎంత నమ్మకంగా చేస్తారంటే PM Modi గారే ఈ కమ్యూనిటీని బిజినెస్ అక్యుమెన్ అని చెప్పి ప్రశంసించారు. తను చెప్పింది కూడా నిజమే, ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కమ్యూనిటీ వాళ్ళు బిజినెస్లు ట్రేడింగ్లు చేస్తూనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ bohra ముస్లిమ్స్లో 80% వరకు వాళ్ళకి సంబంధించిన ఓన్ బిజినెస్లు ఉన్నాయి. ఇలా ఎప్పటి నుంచో వీళ్ళు వ్యాపారాల్లో నిమగ్నమైపోయారు, అది కూడా ఎంతో నమ్మకంగా. ఈ bohra muslims ఎప్పటి నుంచో కూడా మూడు విషయాల మీద బాగా ఫోకస్ పెట్టారు. అందులో మొదటిది ఇందాక చెప్పినట్లు ఈ కమ్యూనిటీ వాళ్ళు మొదటి నుంచి కూడా బిజినెస్ ఇంకా ట్రేడింగ్లో చాలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలాగే ఈ కమ్యూనిటీలో ఒకరికొకరు కమ్యూనిటీ సపోర్ట్ కూడా బాగా ఇచ్చుకుంటారు. వీళ్ళ కమ్యూనిటీలోని వ్యక్తులకు బిజినెస్ వెంచర్స్లో ఎదగడానికి సపోర్టింగ్గా గైడెన్స్ కూడా బాగా దక్కేది. ఈ విధంగా ఈ కమ్యూనిటీ వాళ్ళు బిజినెస్ ఇంకా ట్రేడింగ్లో బాగా ఎదుగుతూ వచ్చారు. bohra ముస్లింల బిజినెస్ కల్చర్ డెవలప్ అవడానికి రెండో కారణం ఉమెన్ ఎంపవర్మెంట్. వీళ్ళు అన్నింటికంటే ఎక్కువ శ్రద్ధ పెట్టింది కూడా ఇదే. నిజానికి ఈ కాన్సెప్ట్ని ప్రాఫెట్ మొహమ్మద్ గారి భార్య ఖదీజా, ఈమె చాలా మంచి వ్యాపారి అని నమ్మేవాళ్ళు. ఆమె నుంచి ఇన్స్పైర్ అయ్యే ఈ కాన్సెప్ట్ని తీసుకున్నారు. వాళ్ళతో జరిపిన కన్వర్జేషన్ ప్రకారం చూసుకుంటే bohra muslim మహిళలు వస్త్రధారణ, టోపీలు, మ్యాట్లు, బ్యాగులు, జ్యువెలరీ వీటిని తయారు చేసే బిజినెస్లో ఉన్నారు. ఇక మూడో కారణం ఇందాక చెప్పినట్లు ఈ bohra muslim community వాళ్ళు వాళ్ళకు వాళ్ళు వ్యాపారాల్లో చాలా హెల్ప్ చేసుకుంటారు. ఈవెన్ వీళ్ళు వాళ్ళ కమ్యూనిటీ మెంబర్స్కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ కూడా ఇచ్చేవాళ్ళు. వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించి 52వ లీడర్ సయ్యద్నా మొహమ్మద్ బురానుద్దీన్ ఒక ఇస్లామిక్ ప్రాక్టీస్ని మొదలుపెట్టారు. ఈ ప్రాక్టీస్ ఏంటంటే అల్ కరద్ అల్ హసన్. ఇదే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్కి సంబంధించిన ప్రాక్టీస్. అలాగే వీళ్ళకి సంబంధించిన ఒక అఫీషియల్ బిజినెస్ డిపార్ట్మెంట్ ఉంది, అల్ తిజారత్ అల్ రిబాహా అని. ఈ డిపార్ట్మెంట్ వీళ్ళ వ్యాపారాలకు సంబంధించి ఎన్నో ఇన్నోవేటివ్ ఐడియాస్ని ముందుకు తీసుకొచ్చింది. లైక్ కోవిడ్ సమయంలో వీళ్ళకి సంబంధించిన ఎన్నో బిజినెస్లను ఆఫ్లైన్ నుండి ఆన్లైన్లోకి స్మూత్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఎంతో హెల్ప్ చేసింది. బేసిక్గా Bohra Muslims well structure system కారణంగా business acumen, business culture grow అవుతూనే ఉంది. ఇక నేను ఇంకా ఒక మెయిన్ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేదు. అదే ఈ bohra muslims మిగతా ముస్లిమ్స్లా కాదు, మేము వేరు అని ఎందుకు చెప్తున్నారు? ఇన్ఫ్యాక్ట్ bohra ముస్లిమ్స్కి సంబంధించి వాళ్ళ దగ్గర ఈ జమాత్ అనే కార్డు ఉంటుంది.
ఈ కార్డు ఉంటేనే వాళ్ళకి సంబంధించిన మసీదులకు, శ్మశానాలకు, ఈవెన్ ఒక్కోసారి పెళ్లిళ్ళకు కూడా ఆ కార్డు ఉంటేనే లోపలికి అలో చేస్తారు. కాబట్టి మిగతా muslim community వాళ్ళు ఎంటర్ అవ్వకుండా జాగ్రత్త పడతారు. ఈ విధంగా వీళ్ళు వేరుగా ఉండడానికి కారణం మొదట చెప్పినట్టు షియాస్ రిలీజియస్ సెంటర్ ఇరాక్లో ఉంది, సున్నీస్ ముస్లిమ్స్ది సౌదీ అరేబియా, కానీ ఈ dawoodi bohra ముస్లిమ్స్ది మన india. ప్రపంచం మొత్తంలో ముస్లింలు రెండు రకాలు, ఒకరు షియాస్, ఇంకొకరు సున్నీస్. ఈ bohra community షియాస్ నుండి వచ్చింది. వీళ్ళ ఆరిజిన్ ట్రేస్ బ్యాక్ ని ఫాతిమిద్ కాలిఫేట్ అని పిలుస్తారు. ఆ పేరు కూడా ప్రాఫెట్ మొహమ్మద్ గారి కూతురు ఫాతిమా నుండి తీసుకున్నారు. అలాగే అతని కొడుకు హుసేన్ నుండి బ్లడ్ లైన్ లా వచ్చిన వాళ్లను ఫాతిమీద్ ఇమామ్స్ అని పిలుస్తారు. అసలేం జరిగిందంటే 10వ సెంచరీలో ఈ ఫాతిమీద్ ఇమామ్స్ లో ఒకరైన అల్ ముస్తాన్సిర్ బిల్హా ఆ టైంలో మిడిల్ ఈస్ట్ మొత్తం ఇస్లాం religion పెరుగుతూ ఒక పీక్లో ఉంది. ఇతను యెమెన్ నుంచి ఒక మిషనరీని ఇండియాకు తీసుకొచ్చాడు. ఈ మిషనరీ ఏంటంటే సాఫ్ట్ ఇస్లామిక్ కాన్సెప్ట్ని టీచ్ చేయడానికి, అంటే ఫాతిమీద్ ఇస్లాంని టీచ్ చేయడానికి. 1067 AD కాలంలో మొదటి మిషనరీని గుజరాత్లోని కాంబత్లో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మెల్లగా పాతాన్, సిద్ధుపూర్ ఇలాంటి ప్రదేశాల్లో ఇస్లాంని టీచ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత అక్కడున్న జనాలకి వీళ్ళ టీచింగ్స్ నచ్చి చాలామంది కూడా మతం మారుతూ వచ్చారు. అలాగే అక్కడ ఎక్కువగా ఉండే బ్రాహ్మిన్స్ ట్రేడింగ్ చేస్తూ డబ్బు పరంగా, పలుకుబడి పరంగా చాలా బాగుండేవారు. వారి నుండే ఈ కన్వర్షన్ స్టార్ట్ అయింది. ఈ గుజరాతీ పదం ఓరా కూడా హిందూస్ ఇంకా ముస్లిమ్స్లో ఇద్దరిలో కలుస్తుంది. సో ఆ విధంగా ఈ ఫాతిమిద్ ఇస్లాం ఇక్కడ బాగానే స్ప్రెడ్ అవ్వడం మొదలైంది. అలా 5 ఏళ్లు గడిచిపోయాక గుజరాత్లోని సిద్ధుపూర్లో యూసఫ్ బిన్ సులేమాన్ నజ్ముద్దీన్ అనే ఒక బ్రైట్ స్టూడెంట్ india నుండి యెమెన్కు వెళ్ళిపోయాడు. ఇతను ఎంత యాక్టివ్ అంటే యెమెన్ వెళ్ళి అప్పటి 23వ లీడర్ దల్ అల్ ముతలక్ దగ్గర, అంటే ఎంటైర్ bohra muslim లీడర్ని దాల్ అల్ ముతలక్ అని పిలుస్తారు, అతని గైడెన్స్లోనే మొత్తం తన చదువుని పూర్తి చేసుకున్నాడు. ఆ తర్వాత india నుండి వచ్చిన ఈ వ్యక్తిని అఫీషియల్గా బోరా ముస్లిమ్స్కి 24వ లీడర్ అని అనౌన్స్ చేశారు. ఎస్, చరిత్రలో ఇదే మొదటిసారి ఇండియాలో పుట్టిన ఒక వ్యక్తిని bohra muslim యొక్క లీడర్లా చేయడం. ఆ తర్వాత 25వ లీడర్ కూడా india నుంచే. అయితే ఈ లీడర్షిప్ కేవలం యెమన్ నుంచే ఆపరేట్ చేసేవాళ్ళు, అది ఏ దేశానికైనా. కానీ 26వ లీడర్ వచ్చేటప్పటికి ఈవెన్ ఆ 26వ లీడర్ కూడా మన ఇండియానే. ఆ 26వ లీడర్ మాత్రం ఆ లీడర్షిప్ కుర్చీని యెమెన్ నుంచి కాస్త జరిపి ఇండియాలో పెట్టేశాడు. ఇంకా ఏదైనా india నుండి ఆపరేట్ చేద్దామని నిర్ణయించుకున్నాడు. కానీ ఈ డెసిజన్ తీసుకున్న 3 ఏళ్లకి యెమెన్కి సంబంధించిన ఒక హై ర్యాంకింగ్ పెద్ద మనిషి సులేమాన్ బిన్ హసన్ అప్పటి మొఘల్ ఎంపరర్ అక్బర్ రూలింగ్లో ఉన్నప్పుడు అప్పటి కోర్టులో ఒక పిటిషన్ లాగా పెట్టుకున్నాడు. ఈ దాల్ అల్ ముతలక్ కుర్చీని యెమెన్ నుండి ఇండియాకు తీసుకెళ్లి అక్కడి నుంచి ఆపరేట్ చేయడం ఇల్లీగల్ అని చెప్పుకున్నాడు. కానీ అక్బర్ చివరికి తీర్పు ఇండియాలో ఉన్న లీడర్ దావుద్ బిన్ కుతుబ్ షాకి అనుగుణంగా ఇదేం ఇల్లీగల్ కాదు, అఫీషియల్గా చేసిందని తీర్పునిచ్చాడు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియాలో ఉన్న ఈ రకం ముస్లిమ్స్ని 26వ దాల్ అల్ ముత్లక్ అయిన దావుద్ బిన్ కుతుబ్ షా పేరు ప్రకారం దావుదీ బోరాస్ అని పిలవడం మొదలైంది. సో ఎక్కడో ఇరాక్ ఇంకా సౌదీ అరేబియాలో ఉన్న షియాస్ ఇంకా సునీస్ గురించి ప్రపంచంలో చాలా మందికి తెలుసు. కానీ 40 దేశాలలో డబ్బు ప్రకారంగా బాగా ఉంటూ, పేరు ప్రకారంగా బాగా ఉంటూ, అలాగే హిందూ సనాతన ధర్మాన్ని ఎంతో ప్రేమించి గౌరవించే ఈ bohra muslim ఆరిజిన్ సెంటర్ ఇండియాలో ఉన్న ముంబైలో ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. ఈ లెగసీని స్టిల్ ఇప్పటికీ సయ్యద్నా ముఫద్దుల్ సైఫుద్దీన్ గారు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇతను ప్రౌడ్గా నరేంద్ర మోడీ గారి ముందు కూడా చెప్పాడు, ఎన్నో సెంచరీల నుండి india మాకు ఇల్లు, మేము ఇక్కడ చాలా ప్రశాంతంగా బతుకుతున్నామని.
હિન્દુસ્તાનમાં વર્ષો વર્ષોથી છે અને ઘણા ખુશહાલ હિન્દુસ્તાનમાં આવે છે.
అందుకే ఈ bohra muslims గురించి తెలియని వాళ్లకు ఈ వీడియో ద్వారా తెలుస్తుందని ఈ వీడియోని మీ ముందుకు తెచ్చాను. ఈ విధంగా ఇండియాలో బోరా ముస్లిమ్సే కాదు, చాలా కమ్యూనిటీ వాళ్ళు పీస్ఫుల్గా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పార్సీస్. ఈ పార్సీస్ వాళ్ళు మన ఇండియాలో చాలా పీస్ఫుల్గా ఉన్నారు. అలాగే వాళ్ళలో చూసుకుంటే చాలా వరకు ధనవంతులే ఉంటారు. సో ఈ పార్సీస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. So stay tuned with us.